చాలా చోట్ల కూడా అట్లే పెడతారు. మీరు చూస్తే
అవకాశం ఉంటుంది. అర్థమైందా? లేదంటే మిమ్మల్ని తీసుకుంటారు, వాళ్ళు మీ చుట్టూ, మా చుట్టూ తిరుగుతారు, ఒకరికొకరు తేడా. అర్థమైందా? ఇప్పుడు మీ బైకులో పోయి కింద పడితే ఎంతమంది సఫర్ అవుతారు? బైకులో ఒకరు ఇద్దరు ఉంటారు, ఆ ఇద్దరు కుటుంబాలే సఫర్ అవుతారు. మీ ఆటోలో 10 మంది ఎక్కినారనుకో, 10 కుటుంబాల మంది దెబ్బతింటారు. అర్థమైందా? 15 మంది ఎక్కించుకుంటే 15 మంది కుటుంబాలు మీ చేతిలో ఉన్నట్టునే. అర్థమైందా? కాబట్టి జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఇటు నుంచి అనంతపురం పోతారా, తాడిపత్రి పోతారా, ఎక్కడ పోతారా మాకు సంబంధం లే. మీరు జాగ్రత్తగా డ్రైవ్ చేసుకొని వాళ్ళ ప్రయాణికుని సేఫ్గా వదిలే బాధ్యత మీదే. అర్థమైందా? మీరు తాగి లేకుంటే
చాలా చోట్ల కూడా అట్లే పెడతారు. మీరు చూస్తే ఆటో నడపాలంటే డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలా. బండి ముందుకి నడుపుకోవాలా అంటే ఏం కావాలా? బండికి సంబంధించినటువంటి ఆర్సీ ఉండాలా లేదా? లేదంటే దొంగ బండి అది ఇది అని వస్తుంది. పక్కా ఆర్సీ ఉండాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా. దానితో పాటు నీ బండిలో ఎవరైనా ప్రయాణికులు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇబ్బంది అవుతుంది, ఏముండాలా? ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకున్నాడు. దానివల్ల నీకు బెనిఫిటే, నీ బండిలో ప్రయాణించే ప్రయాణికులు కూడా ఏదైనా అనుకోని ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. నీ చెవులోని టీవీ అవసరం లే, ఇన్సూరెన్స్ వాళ్ళే వాళ్ళకు క్లెయిమ్ అవుతుంది. ఇస్తారా లేదా? ఎఫ్ఐఆర్ నమోదు అవుతుంది. ఎఫ్ఐఆర్ చూసుకొని ఓ యాక్సిడెంట్ గురైనారు వీళ్ళు అని చెప్పి నీ పుణ్యాన నీకు ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఆటోకి ఖచ్చితంగా నీ బండిలో ప్రయాణించడానికి వాళ్ళకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్ నుంచి క్లెయిమ్ అవుతుంది కదా, అది ఉండాలి. దానికి తోడు ఇంకేం ఉండాలి? పొల్యూషన్ సర్టిఫికేట్ ఉండాలి. పొల్యూషన్ అర్థమైందా? ఖచ్చితంగా ఈ రికార్డులు ఉంటేనే మేము అలౌ చేస్తాము. తర్వాత ఇవి కాకోకుండా ఓవర్ స్పీడ్, ఓవర్ లోడింగ్. ఇప్పుడు ఇవి ఏమంటారు వీటిని, ఆటోని? ఇప్పుడు నా దగ్గర ఉండే ఆటోలలో ఇవల్ల ఏమి ఎంత కెపాసిటీ అది కరెక్ట్ చెప్పండి కదా. కానీ మన ఇదే ఆటోలో అక్కడ 12 మంది ఎక్కినారు. నలుగురు కూర్చోవాల్సిన చోట 12 మంది కూర్చుంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి ఇది ఎంతవరకు సబబు చెప్పు. ఇప్పుడు మీరు కూడా రేపు పొద్దున దీంట్లో మీ నోటి ఎప్పుడుతో చెప్పిస్తే ఎంతమంది ఉండాలా మీ ఆటోలో? 3+1, ఒక డ్రైవరు, ముగ్గురు ప్యాసింజర్స్ ఉండాలా. ఏదైనా వెనకాల లగేజ్ అంటే వాళ్ళ బ్యాగులు ఇగులు ఉంటాయి, అంత తప్ప ఎక్కువ ఉండే ఆటోలు ఖచ్చితంగా సీజ్ చేస్తాము. ఇది గుర్తుపెట్టుకోండి.
అంతే. దీనికి నువ్వు నలుగురు ఎక్కాల్సి ఉంటే 8 మంది 10 మంది విచ్చలవిడి వేసుకుంటే కుదరదు. ఇప్పటి నుండి మా ఎస్పీ సార్ క్లియర్ కట్గా ఆర్డర్, ఎస్పీ గారు కూడా క్లియర్ కట్గా దీని మీద అనవసరంగా ఒక వాళ్ళని కావాల్సి హరాస్ చేస్తామనే ఉద్దేశంతో కాకోకుండా వాళ్ళకు కూడా దీని యొక్క ఎఫెక్ట్ చెప్పి అందరూ వాళ్ళు కుటుంబాలు ఉంటాయి, అట్ the same time ప్రయాణికులు కూడా దృష్టి పెట్టుకొని ఇద్దరికి నచ్చచెప్పే విధంగా వాళ్ళ గురించే మనం చేస్తామనే విధంగా చెప్పమన్నందుకు అందరికీ మీటింగ్ పెట్టి మీకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.
డైరెక్ట్ ఆర్టీఓకి రాస్తాము. నువ్వు
పోలీస్ డిపార్ట్మెంట్ ఏదో మీకు సరిపోదని మిమ్మల్ని ఏదో హరాస్మెంట్ చేసి మీ వల్ల ఏదో లబ్ధి పొంది మాకేదైనా ఉద్దేశం లేదు.
లేదు లేదు సార్, లేదు లేదు, ఏం లేదు సార్, లేదు లేదు.
మీరు బాగుండాలి, మీ ఆటోలో ప్రయాణించే ప్రయాణికులు కూడా సురక్షితంగా గమ్యాలకు చేసే బాధ్యత మీకు ఉంది.
ప్రజలు బాగున్నారు.
వాళ్ళు కూడా సుఖంగా పోవాలి.
అవును, పోవాలి.
అంతేగాని నువ్వు ఎగురు దిగుడు ఇంకో తాగి నీ ఆటోలో ఎక్కువ నలుగురు ఎక్కించోట 10 మందిని ఎక్కించుకొని అసలు నీకు తిప్పనీకి కూడా స్థలం ఉండదు. ఇంకొకటి, వెనక పక్కన ఎవరిని ముందర కూర్చోబెట్టద్దు. లేడీస్ని కూడా కూర్చోబెడతారు మీరు.
మీ పక్కన
లేడీస్ని పక్కన కూర్చోబెట్టుకుని బాగుండదు చెప్తారా, నేను ముందులే చెప్తాను, ఇబ్బంది పెట్టద్దని. ఎవరిని కానీ పక్కన అలౌ చేయొద్దు. ఏదంటే సీటింగ్ కెపాసిటీ ఉంది, ముగ్గురు అన్నారు ముగ్గురు కూర్చోబెట్టుకో, అంతేగాని పక్కన లేడీస్ కూర్చోబెట్టుకొని నీకు ఏడ తిప్పుతావు? తిప్పనీకి రాదు.
ఫ్రీగా ఉండదు ఇంకా
ఇట్లా చూడనీకి కూడా పక్కన ఇది ఉంటా లావు మనుషులు అయితే ఏం చేస్తావు, నువ్వే ఇరుక్కొని కూర్చుంటావు. ఎక్కడైతే నేను అట్లే జరిగిందా, అది అలౌ లేదు. మీరు ఆటోలు కూడా సీక్వెన్స్ ఉండాలి. ఇంకా ఏమన్నా మీకు అక్కడికి ఏమన్నా మీ ఆటోల వల్ల గొడవలు ఎవడన్నా వినుకోకుండా ఉంటే మా దృష్టి తీసుకురండి. ఇంకోటి, తాగి నడిపినారంటే మాత్రము ఖచ్చితంగా సివియర్గా ఉంటుంది. ఇప్పటి నుండి మీ ఏ ఆటో పట్టుకున్నా కూడా దాన్ని మా కస్టడీలో తీసుకొని ఆర్టీఓకి ఖచ్చితంగా రాస్తాం. ఆర్టీఓకి రాస్తే ఏమైతుందో తెలుసు కదా, మీకున్నటువంటి అన్ని ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో
నాకు తెలుసు.
అన్నీ మొత్తం.
అన్నీ ఇతను అప్లై చేసినాడా లేదా, ఇతనికి ఆర్సీ ఉందా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఇన్సూరెన్స్ చేసినాడా, పొల్యూషన్ సర్టిఫికేట్ ఉందా, ఈ బండి ఫిట్గా ఉందా, బ్రేకులు ఉన్నాయా, టైర్ల కండిషన్ ఏమి, బండి కండిషన్ ఏమి, ఇంజన్ ఎప్పుడుది, ఇదేమన్నా ఎక్స్పైర్ అయిపోయిందా, ఇవల్ల చూస్తారా లేదా?
చూస్తారు సార్.
ఫిట్నెస్ సర్టిఫికేట్ సహా ఆర్టీఓలు ఇచ్చిన తర్వాతనే మీకు అక్కడ నుండి ఎస్ ఈ ఆటో అన్నీ ఫిట్గా ఉంది, దీనికి అన్నీ ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో మా యాక్ట్ ప్రకారము అన్నీ బాగున్నాయి అని సర్టిఫికేట్ ఇస్తే అప్పుడు మేము ఆటో కన్సల్ట్ SHO ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇస్తారు, ఆయన ఆటోలు రిలీజ్ చేస్తారు. అంతవరకు మీ ఆటో మా కస్టడీలోనే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. అన్నీ జాగ్రత్త పెట్టుకోండి, అన్ని రికార్డ్స్. అదేవిధంగా మీరు కూడా తాక్కోకుండా పక్కా ఆటోలో డ్రైవింగ్ సీట్లో కూర్చున్నారంటే కాకి యూనిఫామ్ ఖచ్చితంగా ఉండాలా. నువ్వు పంచ పెట్టుకొని గోసి పెట్టుకొని నేను ఆడ కూర్చుంటా అంటే కుదరదు. ఎందుకు పెట్టినారు అది అంటే సరిగ్గా బ్రేక్ వేయనీకి ఉండదు, ఒక్కోసారి ముందుకు కూర్చుంటే తట్టుకొని పడడం ఇవల్ల జరుగుతూ ఉంటాయి. మీ కండిషన్ కూడా బాగుండాలి. తాగి ఆటోలో కూర్చోవడము, డ్రైవింగ్ సీట్లో కుదిరితే దొరికితే కనుక ఖచ్చితంగా కేసులు పడతాయి. మరి డబల్ కేసు అవుతుంది. తాగిన కేసు ఒకటి, బండి ఒకటి, ఇవన్నీ లేనిపోయిన వల్ల మాకు అవకాశం కల్పించదు. ఇంకోటి, ఎవ్వడు ఆటో నడిపేటప్పుడు సెల్ ఫోను మాట్లాడకూడదు. ఏదైనా ఉంటే జోలు పెట్టుకో. నీకు అంత అవసరం అనుకుంటే పక్కకు పెట్టి మాట్లాడుకో.
సైడ్కి ఆపుకొని మాట్లాడు.
అంతేగాని డ్రైవింగ్ చేసుకుంటే ఒక చేతి పట్టుకొని ఒక చేతి పట్టుకుంటే కుదరదు.
ఒక నిమిషం 2 నిమిషాలు ఏం నష్టం లేదు.
మరి దానికి ఒక మరి రెండో ఫైన్ పడుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. సెల్ ఫోన్ మాట్లాడద్దు, తాగి ఆటో నడపద్దు. అన్ని లైసెన్సులు పెట్టుకొని మీరు కూడా కండిషన్ ఉంటేనే బండి ఎక్కండి. కండిషన్ లేకుండా అరకొరగా మాట్లాడి నిద్రపోయి నిద్రపోక తాగి బండి ఎక్కి ఏదైనా ఇదైతే బాగుండదు. మీకు ఒక 1 వీక్ టైం ఇస్తున్నాము. ఆ 1 వీక్ వరకు మేమేం మీ మీద చర్యలు ఉండవు. కానీ 1 వీక్ దాటిన తర్వాత మరి ఇదే మాట్లాడడానికి కుదరదు, ఖచ్చితంగా మేము పట్టుకుంటాము. ఇది మీకు ముందస్తు హెచ్చరిక అనుకోండి, వార్నింగ్ అనుకోండి. అక్కడ కూడా స్టాండ్లో విచ్చలవిడి పెట్టడానికి లేదు, అది గుర్తుపెట్టుకొని ఈ రోజు నుండి చూస్తారు. ఈ రోజు ఏం లేదు అన్ని చూసుకోండి. రేపు నుండి సిస్టమేటిక్గా పెట్టుకోండి. ఈరోజు సాయంత్రం నుండి కావాలి, అర్థమైందే?
కాలేదు.
ఈ స్టాండ్లో అట్లా మిగతా మన మండలంలో ఉన్నట్టు అందరికి కూడా మేము మీటింగ్ పెట్టి కండక్ట్ చేస్తాము. ఒకవేళ ఏదైనా మీరు అప్లై చేసుకొని నాకు రాలేదు సార్ అంటే కూడా నేను ఎంఈఓ కన్సల్ట్ ఎంఈఓ కానీ ఆర్టీఓతో మాట్లాడి మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా తొందరగా వస్తట్లా మా ప్రయత్నాన్ని మేము చేస్తాం. బట్ నువ్వు అప్లై చేసుకున్న బాధ్యత నీకుంది. అదే మీరు తొందరగా చేస్తూ ఎవరికి ఇబ్బంది లేకుండా మేము చెప్పిన సూచనలు ఖచ్చితంగా పాటిస్తారని మీకు ముందస్తుగా హెచ్చరిక చేస్తూ అందరి సమక్షంలో మీకు చెప్తా ఉన్నా, ఇది ఖచ్చితంగా పాటిస్తారని ఆశిస్తాను.
ఓకే.